అందరికీ నమస్తే అండి. పాపం తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన నాయకుల మధ్య రేషన్ బియ్యం వాటాల వ్యవహారం కొత్తగా విభేదాలు సృష్టించేలా ఉంది. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నానంటే, నెల్లూరులో నిన్న కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్ ఒకటి చూడండి. ఆయన రేషన్ బియ్యం అవినీతి ఏ విధంగా జరుగుతోంది అనేది చాలా స్పష్టంగా చెప్పారు. కృష్ణపట్నం పోర్టు నుంచి అండ్ చెన్నై పోర్టు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం చాలా వరకు అక్రమంగా తరలిపోతోంది అని ఆయన చెప్పారు. విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ గారి అంటే జనసేన పార్టీని అండ్ ఆ శాఖను నిర్వహిస్తున్నది జనసేన పార్టీకి సంబంధించిన నాయకుడే అని నాదెండ్ల మనోహర్ గారిని పరోక్షంగా విమర్శిస్తూ తన నియోజకవర్గంలో అంటే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు, ఆయన మంత్రి నారాయణ గారికి ముఖ్య అనుచరుడు, ముఖ్య సన్నిహితుడు. సో ఆయన పౌర సరఫరాల శాఖ డైరెక్టర్గా ఉన్నారు. సో ఆయనకి తెలిసే జరుగుతోంది అనేటట్టు పరోక్షంగా విమర్శలు గుప్పించారు. దాంతో ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఒక అధికార పార్టీ నాయకుడే, ఒక కార్పొ ఏది ఒక నామినేటెడ్ పదవిలో ఉన్న నాయకుడే అలా మాట్లాడడం, ప్రభుత్వాన్ని విమర్శించడం, జరుగుతున్న అవినీతిని ప్రశ్నించడంతో అది ప్యూర్లీ వాళ్ళ మధ్య ఏదో వాటాల గొడవ రావడమో లేదంటే వాళ్ళ మధ్య చిన్నపాటి ఈగో కారణంగానే ఆయన మీడియాకి ఎక్కడని అర్థమైంది. ఎందుకంటే ఏ నాయకుడు కూడా నీతిమంతుడు అని చెప్పలేం, అలాగని ఏ నాయకుడు పూర్తిగా అవినీతి పరుడని చెప్పలేం. రాజకీయాల్లో అవసరం కొద్దీ అడ్డదారులు తొక్కుతూనే ఉంటారు. కాబట్టి నెల్లూరులో ఈ రేషన్ బియ్యం అక్రమ రవాణా రచ్చ కాస్త మంత్రి నారాయణ గారి దృష్టికి వెళ్ళి ఆయన ఈరోజు నెల్లూరు జిల్లా నాయకులతో సారీ తన నియోజకవర్గ నాయకులతో టెలికాన్ఫరెన్స్ పెట్టి ఎవరూ కూడా మీడియాతో మాట్లాడద్దు, ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా మీడియాతో మాట్లాడుతున్నారు, దానివల్ల ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మీకు ఏమైనా ఉంటే ఇంటర్నల్గా నాతో చెప్పండి, లేదా ఇంటర్నల్గా మాట్లాడండి తప్ప మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు అని చెప్పి ఆయన ఇది పార్టీ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ అని చెప్పి ఆయన కార్యకర్తలందరికీ వార్నింగ్ ఇచ్చారు, నాయకులకు వార్నింగ్ ఇచ్చారు. సో దాంతో అసలు రాష్ట్రం మొత్తం మీద ఈ ఆర్డర్స్ వెళ్ళాయంట. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గ నాయకుడికి కూడా, నామినేటెడ్ పదవిలో ఉన్న ప్రతి నాయకుడికి కూడా ప్రభుత్వంలో జరుగుతున్న అంతర్గత అంశాలను, అవినీతిపరమైన అంశాలను లేదా జనసేనతో వచ్చే చిన్నపాటి సమన్వయ లోపాలను కూడా మీడియాకి ఎక్కి రచ్చ చేయొద్దు, ఏమైనా ఉంటే ఇంటర్నల్గానే మాట్లాడండి అని ఈ నిన్న సాయంత్రం ఈరోజు ఉదయం మొత్తం అందరికీ కూడా ఆదేశాలు వెళ్ళాయి. దీంతో దీంతో చాలా చోట్ల ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గాల నాయకులకు, జిల్లా పార్టీ అధ్యక్షులు ఆ జిల్లా ఎమ్మెల్యేలకు, ఆ జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కూడా ఆ జిల్లా నాయకులకు చెప్పారు. సో ఇక్కడ ఎందుకు జరుగుతోందంటే రేషన్ బియ్యం అక్రమాలు అనేది కేవలం ఒక నియోజకవర్గానికి పరిమితమైన అంశం కాదు. రేషన్ బియ్యం అక్రమ తరలింపు అంటే అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలించడం అనేది అది ఆగేది కాదు. ఎవరో ఏ ఒక్కరో ఆపితే ఆగేది కాదు. పలానా వ్యక్తి మంత్రిగా ఉంటే ఆయన నీతిపరుడు కాబట్టి ఆగిపోద్ది అని చెప్పడానికి లేదు. అది వ్యవస్థీకృతంగా వేళ్ళు ఉనుకుపోయిందన్నమాట. సో దాన్ని కంట్రోల్ చేయాలంటే ఉన్న ఒకే ఒక్క సొల్యూషన్ ఏంటంటే పేదలకు ఈ వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి కదా, వాళ్ళల్లో ఎవరెవరైతే బియ్యం తీసుకోవట్లేదో వాళ్ళకి రేషన్ కార్డులు తీసేయాలి. రేషన్ కార్డులకి సంక్షేమ పథకాలకు ముడిపెట్టడం తీసేయాలి. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ లాంటి పథకాలకు రేషన్ కార్డులకు తీసేయాలి. ఓన్లీ బియ్యం కార్డుని సెపరేట్గా ఇవ్వాలి. అంటే ఈ రేషన్ ఇచ్చే కార్డు సెపరేట్గా ఇవ్వాలి, బియ్యం కార్డు. అప్పుడు ఎవరైతే బియ్యం తీసుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ కార్డు ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఒక కిలో బియ్యం ప్రభుత్వం నలభై మూడు రూపాయలకు కొని ఖర్చు చేసి ఇక్కడ లబ్ధిదారుడికి కిలో రెండు రూపాయలకే ఇస్తుంటే దాదాపుగా నలభై ఒక్క రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంటే అదంతా కూడా దుర్వినియోగం అవుతుంది. నెలకు సుమారుగా రేషన్ బియ్యం కోసం ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంటే అందులో ఐదు వేల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతుంది. అంటే seventy five to eighty percent ration బియ్యం అక్రమంగా అంటే డీలర్ల దగ్గరే పెట్టేసుకుంటున్నారు. డీలర్లు లబ్ధిదారులకు ఇవ్వట్లేదు, లబ్ధిదారులు తీసుకోవట్లేదు. కిలో ఒక పది రూపాయలు పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించేస్తున్నారు. అదంతా కూడా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అనుచరుడు ఎవరో ఒకరు దాన్ని నెల ప్రతి నెలకి రెండు సార్లు దాన్ని పోగేసుకొని కలెక్ట్ చేసుకొని అక్కడున్న సమీపంలో ఉన్న రైస్ మిల్లర్కి పంపించి ఆ రైస్ మిల్లర్ దాన్ని పాలిష్ చేస్తే అక్కడ నుంచి ఏదో ఒక పోర్టుకు పంపించి ఆ పోర్టు ద్వారా దాన్ని తరలిస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక నెట్వర్కింగ్ ద్వారా జరుగుతుంది. అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇదంతా కూడా ఒక సిండికేట్. రాష్ట్ర స్థాయిలోనే ఒక సిండికేట్ ఉంది. ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్న సిండికేట్ ద్వారా జిల్లా స్థాయిలో నాయకులకు, ఎమ్మెల్యేలకు, రాష్ట్ర స్థాయిలో ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా భారీగానే వందల కోట్ల వ్యవహారం మామూలు అందుతాయి అన్నమాట. సో ఈ అక్రమ రేషన్ బియ్యం అంతా కూడా ఆఫ్రికా వెళ్ళిపోద్ది. ఆఫ్రికాలో వాళ్ళు రకరకాల పర్పస్ వాడతారు. సో రేషన్ మాఫియా అనేది చిన్న సాదాసీదా అంశం కాదు. దీనిలో నాయకులు ఎవరు ఎవరికైనా వాటాలు తక్కువ వస్తే బయటకు వచ్చి విమర్శించడం, ఎవరికైనా ఆ నెల డబ్బులు రాకపోతే బయటకు వచ్చి విమర్శించడం, ఇది ఒకటి అలవాటు అయిపోయింది. ఈవెన్ మన టీం కూడా గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యేల మీద వచ్చిన ఆరోపణ రేషన్ బియ్యం, మద్యము ప్లస్ ఇసుక అక్కడక్కడ ఈ మూడింటి మీదే వస్తుంది. ఇందులో ప్రజలు డైరెక్ట్గా ప్రభావితం అవ్వరు, కానీ ఎప్పుడైతే వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడతారో, వాళ్ళల్లో వాళ్ళు గొడవ గొడవ పడతారో అప్పుడు ఖచ్చితంగా బయటకు ప్రభావితం అవుతారు, అప్పుడు ఖచ్చితంగా ఆలోచిస్తారు. అది పార్టీకి మైనస్సే, పొత్తుకి మైనస్. సో అందుకే నాదెండ్ల మనోహర్ గారు పొద్దున్న నారాయణ గారు ఏం చెప్పారంటే, నాదెండ్ల మనోహర్ గారు నన్ను అడుగుతున్నారు, నా శాఖ గురించి మీ పార్టీ నాయకులు పదే పదే ఫిర్యాదులు చేస్తున్నారు, మీ శాఖల గురించి కూడా మేము మాట్లాడాలా, మా నాయకులు మాట్లాడలేక, సో మా నాయకులు కూడా మీ శాఖలు మీరు నిర్వహిస్తున్న శాఖల గురించి మాట్లాడితే చాలా అంశాలు ఉన్నాయి, అది కరెక్ట్ కాదు అని చెప్పారు అని నారాయణ గారు పొద్దున నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారనమాట. సో అందుకే ఈ అంతర్గత అంశాలను అంతర్గతంగానే ఉంచండి అని చెప్పి పార్టీ నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు వెళ్ళాయి.